ఏం చేస్తున్నావు? ఆడుకుంటున్నావా? ఆడుకుంటున్నావా? తిన్నావా? అన్నం తిన్నావా? ఏం తిన్నావు చెప్పు. ఏం తిన్నావు? ఏం తిన్నావు? అన్నేడి అన్న? అన్నేడి అన్న? అన్న ఎక్కడ పోయిండు? స్కూల్ పోయిండా? అన్న స్కూల్కి వెళ్ళిండా? ఆ? అన్న స్కూల్కి వెళ్ళిండా? నవ్వుతా. మనం కూడా వెళ్దామా? వెళ్దామా? బయటికి వెళ్దామా? వెళ్దాం, బయటికి వెళ్దామా? ఎక్కడ పోదాం? పోదామా? బయటికి వెళ్దామా? ఆచిపోదామా? బాయ్ చెప్తావా? బాయ్ చెప్పు. బాయ్ బాయ్. హాయ్ చెప్పు. హాయ్ హాయ్ చెప్పు. హాయ్ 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 ఇట్లా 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 అంటుండు. హాయ్ చెప్పు. హాయ్ చెప్పు. హాయ్. నవ్వుతావు. హాయ్. అట్లా చెప్పాలి. హాయ్ చెప్పాలి. హాయ్ ఇట్లా అనుకుంటా. ముక్క అనుకో. ముక్కను ఇట్లాను. స్టైల్ కొట్టు, స్టైల్ కొట్టు, స్టైల్ కొట్టు. ముక్క అనుకో, స్టైల్ కొట్టు. స్టైల్ కొడుతుండరు. ఇట్లా స్టైల్ కొట్టు. స్టైల్ స్టైల్ కొట్టు, స్టైల్ కొట్టు, స్టైల్ కొట్టు. ఇట్లా స్టైల్ కొట్టు, కొట్టు. హాయ్ చెప్తావా? స్టైల్ కొడుతుండు ఇట్లా. నవ్వుతాడు మళ్ళీ, నవ్వుతాడు నవ్వుతాడు నవ్వుతాడు. హాయ్ చెప్పు. హాయ్ చెప్పు. హాయ్ హాయ్. అమ్మో హాయ్ చెప్తుండు రేవంత్. రేవంత్ హాయ్ చెప్పిండు. చెప్పు మళ్ళీ చెప్పు. హాయ్ హాయ్ అండి చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. హాయ్. అమ్మో హాయ్ చెప్తున్నావా నువ్వు? అమ్మో హాయ్ చెప్తుండ్రు రేవంత్.
నవ్వుతాడు నవ్వుతాడు నవ్వుతాడు, మళ్ళీ నవ్వుతాడు, ఇంకా నవ్వుతాడు. బయటికి పోదామా మనం? బయటికి పోదామా? హాయ్ పో బాయ్ పోదామా? బాయ్ పోదామా? బాయ్. hi bye మంచి నేర్చుకున్నాడు. ఇక అది ఒక్కటే ఇట్లా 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 చెప్పు. హాయ్ బాయ్ చెప్పు. బాయ్ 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 చెప్పు. బాయ్. అట్లా బాయ్. స్టైల్ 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 కట్టు, స్టైల్ కట్టు, స్టైల్ కట్టు. అట్లా స్టైల్ కొట్టిండు రేవంత్. స్టైల్ కొడుతుండు, స్టైల్ కొడుతుండు. స్టైల్ బాబు స్టైల్, స్మార్ట్ రేవంత్. మళ్ళీ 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 మళ్ళీ. అయ్యా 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 అయ్యా. చాలు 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 చాలు. స్టైల్ కొట్టినావు చాలు. మాట్లాడు. అన్నేడి అన్న అన్న ఏడు అన్నేడి. హైఫై కొట్టు, హైఫై కొట్టు, హైఫై కొట్టు, కొట్టు. అట్లా హైఫై కొట్టాలి. హైఫై కొట్టు, ఇట్లా కొట్టు, హైఫై కొట్టు, ఇట్లా హైఫై కొట్టు, కొట్టు, హైఫై కొట్టు. కొడుతుండు కొడుతుండు, హైఫై కొడుతుండు, హైఫై కొడుతుండు, హైఫై. స్టైల్ చాలు ఇక, స్టైల్ చాలు. హైఫై కొట్టు, హైఫై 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 కొట్టిండు. కొట్టు. హైఫై కొట్టినావా నువ్వు? హైఫై కొట్టినావా? ఇది చేద్దామా? ఇది చేద్దామా? కొద్దిసేపు పట్టుకో పట్టుకో పట్టుకో. పడేకే పడేకే పడేకే. పట్టుకో. అయ్యా కింద పడ్డది, కింద పడ్డది.
రేవంత్ ఎక్కడ, రేవంత్ ఎక్కడ, రేవంత్ ఎక్కడ, రేవంత్ ఎక్కడ, రేవంత్ ఎక్కడ? ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. పడి పడి, కింద పడి, కింద పడి, కింద పడి, కింద పడే, కింద పడే, కింద పడే. అయ్యా కింద పడుతుంది, అయ్యా కింద పడుతుంది, అయ్యా కింద పడుతుంది, అయ్యా కింద పడుతుంది, కింద పడుతుంది, కింద పడుతుంది. ముందు అగో రోహిత్ వచ్చింది. రోహిత్ దా, రోహిత్. అయ్యో అయ్యో, పోయింది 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 పోయింది. ఇది ఇది ఇక్కడ ఇక్కడ. తన్ను తన్ను తన్ను, కింద పడి, కింద పడి. ఉమ్. ఉమ్. పట్టుకో. ఆ, పట్టుకుని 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 పట్టుకుని. ఆ, పట్టుకో. అయ్యో పడేసినావా? పడేసినావా నాన్న? అయ్యో పడేసిండు పడేసిండు పడేసిండు. అయ్యో పట్టుకో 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 పట్టుకో. అయ్యో అయ్యో. రేవంత్ ఎక్కడా? రేవంత్, రేవంత్, రేవంతు, రేవంత్. ఆ! అరే రే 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 రే. అరే రే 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 రే. అమ్మో రేవంత్, రేవంత్. ఆ, సరే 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 సరే. ఆయ్ ఆయ్. పడి నిలబెట్టు, పడి పడి.
అయ్యా అయ్యో అయ్యో ఇంకా అన్నేడి అన్న అన్నేడి అన్న అన్న hi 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 fi కొట్టు, హై ఫై కొట్టు, హై ఫై కొట్టు, హై ఫై కొట్టు. అద్దద్దు, ముక్కనుకోదు ముక్కనుకోదు ముక్కనుకోవద్దు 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 ముక్కనుకోవద్దు. రేవంత్ ఎక్కడున్నాడు? రేవంత్ ఎక్కడున్నాడు? హా, నన్ను కొట్టు నన్ను కొట్టు నన్ను కొట్టు కొట్టు కొట్టకే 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 కొట్టకే. అన్నం పప్పు అన్నం పప్పు కూర చారు పెరుగు నెయ్యి అన్ని కలిపి అన్ని కలిపి అన్ని కలిపి అన్ని కలిపి. అన్నం. ఇగో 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 one two three four one two three four one two three four. కొట్టు వన్ టూ త్రీ ఫోర్. ఆ అను A B C D A B C D <laughs> A. Claps కొట్టు క్లాప్స్ కొట్టు. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Revanth, happy birthday to you. ఇట్లా రఫ్ చేసుకోవాలి, హ్యాండ్స్ హ్యాండ్స్ రఫ్ చేసుకోవాలి. ఓకే.